ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, పాపములు పుణ్యములు భువి ప్రాపించును ఎరుక చేత భ్రమసిన వారిన్ ప్రాపింప నెరుక నడసిన తాపసుల చిత్తమందు తగదెల్చుకొనుమి. ఆగామి బోధను లెస్స వినుమి. పాపాలలో శుద్ధ స్ఫటికా సన్నిభమైన ఆపోజ్యోతిని ప్రత్యగాత్మాని మదిలోన తగదెల్చుకొనుమి. ఆగామి బోధను లెస్స వినుమి. నాయనా శిష్య, కర్తృత్వ భోక్తృత్వములు గల ఎరుకయే తామని మోహము చెందిన అజ్ఞానులకే పుణ్యపాపములు సంభవించును. కానీ ఎరుకను విడిచి అచల పరిపూర్ణ స్థితి యందున్న వానికి పుణ్యపాపములు గాని వాని ఫలములైన సుఖ దుఃఖములు గాని సంభవించనే సంభవించవు. అది ఎట్లనగా రాబోవు ప్రబోధను చక్కగా వినుము. కంటిపాప నడుమ శుద్ధస్ఫటిక కాంతి గల ప్రకాశమును ప్రత్యగాత్మయని మనస్సున తెలుసుకొనవలయను. ఈ కర్తృత్వములు భోక్తృత్వములు గల ఎరుకయే తామని మోహము చెందిన అజ్ఞానులకే పుణ్యపాపములు సంభవించును. అంటే కర్తృత్వము అంటే ఏంటిది, భోక్తృత్వములు అంటే ఏమిటి? మనం ప్రతి ఒక్కరము కూడా ఈ లోకములో నా ద్వారే సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నదని అహంభావంతో చేసే ఆలోచన కానీ చేసే పని కానీ ఏదైతే ఉందో అదే ఇక్కడ కర్తృత్వము అనేది. ఇంకా భోక్తృత్వం అంటే నేను లేకపోతే ఈ ఇంట్లో కానీ ఈ కుటుంబములో కానీ లేకపోతే నా పరివారములో కానీ ఇది ఏ విధంగానూ ఎవ్వరూ కూడా నడపలేరు అని అనుకునే యొక్క భావన ఆలోచన ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ భోక్తృత్వములు అనేవి. ఇప్పుడు ఈ కర్తృత్వము కానీ ఈ భోక్తృత్వములు కానీ ఈ రెండింటి యొక్క విధానము ఏ తీరుగా దావదీస్తూ ఉంటుంది అంటే మనకి ఈ రెండింటినీ గుర్తెరిగే యొక్క ఎరుక అంటే గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానము ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీర పరిధిలో సంబంధించిన ఈ శరీరానికి సంబంధించిన పరిధి భావన ఏదైతే ఉన్నదో ఆ పరిధి భావనతోటే ఈ కర్తృత్వము కానీ ఈ భోక్తృత్వములు కానీ జరుగుతూ ఉంటాయి. మరి దీనివల్ల సంభవించే యొక్క ఏమిటిది, దీనివల్ల నష్టము అంటే మనకి అనేక రకాల మోహం కానీ లేకపోతే పుణ్యపాపాలు కానీ ఈ మొత్తం కూడా మనకు ఎందుకు సంభవిస్తూ ఉన్నాయి అంటే ఈ లోకంలో ఈ పుణ్యం కానీ ఈ పాపం కానీ. పుణ్యం అంటే ఏమిటి? ఏదైనా సరే ఒక మంచి కార్యము మనం చేసినప్పుడు ఆ కార్యానికి సంబంధించిన ఏ ఫలమైతే ఉన్నదో దాన్ని మనం పుణ్యము అంటాం. ఆ పుణ్యం వల్ల మనకు వచ్చే అనుభవము ఏంటిది అంటే మనకి సుఖాన్ని కలగజేయటం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనకి పాపకార్యములు అంటే ఇతరులను బాధ పెట్టటం కానీ, ఇతరులను మోసపుచ్చటము కానీ, ఇతరులను హింసించటము కానీ, ఇటువంటి ఇంకా మోసపూరితమైన ఆలోచనలు భావనలు ఏవైతే ఉండయో మన అంతర్గతంగా అవి మొత్తం కూడా పాపకార్యాలు అవుతాయి అన్నమాట. వాటి వల్ల సంభవించే మనకు వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే అవి మనకు దుఃఖానికి కారణమవుతాయి అన్నమాట. మరి ఈ సుఖానికి సంబంధించిన ఈ పుణ్యము కానీ, ఈ దుఃఖానికి సంబంధించిన ఈ పాపకార్యాలు కానీ, ఈ రెండూ కూడా దేనివల్ల మనకు సంభవిస్తూ ఉన్నాయి అంటే మనం ఈ నేను అనే అహంకారంతో కూడుకున్న ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం వల్లనే ఈ మొత్తం కూడా మనకు తయారవుతూ ఉన్నాయి. కానీ మనం చేసిన ఈ అహంకర్తృత్వాలు ఏవైతే ఉండయో ఆ అహంకర్తృత్వాలతోటి మనం ఈ పుణ్యపాపాలు, ఈ మంచి చెడ్డలు ఇవన్నీ మనం అహంకర్తృత్వంతో కూడుకొని చెయ్యబట్టే మనకి ఎటువంటి బాధలు సుఖాలు మన జీవితంలో వస్తూ ఉన్నాయి అని మనం ఎవ్వరము కూడా గుర్తించలేము. ఎందుకు అంటే ఏది వస్తే అది అనుభవించటమే మనకి ఈ జీవన ప్రయాణంలో మన ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన యొక్క నడతది. ఏ సమయానికి ఏదైతే మనకు తటస్థించుద్దో దాన్నే అనుభవించేస్తూ ఉంటుంటాం. మళ్ళీ ఆ కాసేపు ఒక సుఖాన్ని కానీ వచ్చిందంటే అబ్బా నాకంటే ఈ సుఖవంతుడు ఎవడూ లేడు ఈ భూమి మీద అని ఉబ్బిపోయి తబ్బిపోయి కనీసం ఎంతో సంబరపడిపోతూ ఉంటాం. తర్వాత మళ్ళీ ఆ వచ్చిన సుఖము ఎటొచ్చిందో ఎటుపోద్దో కూడా కొద్దిసేపటికి మళ్ళీ తెలియదు. అదేవిధంగా ఒక దుఃఖం అనే బాధాకరమైన విషయం కానీ వచ్చిందంటే ఆ బాధ వచ్చినప్పుడు కూడా అదే నాకే ఈ బాధ వచ్చింది, ఈ లోకంలో ఎవరికీ కూడా ఇటువంటి బాధ అనేది రానే రాదు అని కుంగిపోయి అతలాకుతలము అవుతూ ఉంటుంటాం. కానీ ఆ బాధ ఎందువల్ల వచ్చిందో అనే విచారణ కానీ ఆ విషయం కూడా మనకు తెలియదు. కాబట్టి ఈ ఏదొస్తే అది అనుభవించటమే మన జీవితం యొక్క విధానం. అసలు ఎప్పుడైనా సరే మనం మన మీద మనం ప్రశ్న వేసుకునే యొక్క సమయము కానీ, మనం ప్రశ్న వేసుకునే యొక్క వాతావరణం కానీ మనకు ఎప్పటికీ కూడా కలగనీదు ఈ జ్ఞానం, ఈ అహంకారంతో కూడుకున్న యొక్క జ్ఞానం. అదే ఇక్కడ మాయా అని కూడా అంటం జరుగుతూ ఉన్నది. దాన్నే మరుపు అని కూడా అంటుంటాం. ఇది గుర్తెరగటం, ఏదైనా ఒక విషయాన్ని గుర్తెరగటం, ఆ గుర్తెరిగిన దాన్ని వెమ్మటే మళ్ళీ మరిచిపోవటం అంటే మరుపు చెందటం. అట్లానే మనకి ఈ జీవితంలో ఎన్నో రకాలుగా ఎన్నో సమయాల్లో ఈ సుఖాలు కానీ ఈ దుఃఖాలు కానీ రావటం అనేది జరిగింది. మళ్ళీ వచ్చిన వెంటనే ఈ పోవటం అనేది కూడా జరుగుతూ ఉన్నది. ఇది మన ప్రతి ఒక్కరికి కూడా సంబంధించిన యొక్క విషయమే. అయితే మనం దాన్ని వెంటనే మరుపు చెంది మళ్ళీ యథాతథంగా ఏదో మనకు తోచింది ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. చివరికి ఈ జీవితం అనే ఈ శరీరాన్ని అనేది కూడా సాలించడం అనేది జరుగుతూ ఉన్నది. అయితే మరి ఇంతేనా ఈ మానవ జీవితం అనేది మనకు తయారైనందుకు? అన్ని జీవరాశులు ఏ విధంగా బతుకుతూ ఉన్నాయో మనం కూడా అదే విధంగా బతికి ఏదొస్తే దాన్ని అనుభవించి వెళ్ళిపోవటమేనా?
లేక దీనికి ఏదైనా ఒక శాశ్వతమైన పరిష్కారం అంటూ ఒకటి ఉన్నదా అని మనం కానీ ప్రశ్నించుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ ప్రశ్నకే ఆన్సర్ అనేది మనకి దొరికేదాకా ఎవరము కూడా వదిలిపెట్టం. తప్పనిసరిగా ఆన్సర్ అంటూ ఒకటి ఉన్నే ఉంటుంది. ఏమిటిది ఆ ఆన్సర్ అంటే, ఈ అన్నీ కూడా రావటానికి కారణం ఏమిటిది అంటే, ముందు ఈ నేననే అహంకారం, నాది అనే మమకారం, ఈ నేననే కర్తృత్వము, నాది అనే భోక్తృత్వము, ఇయే మనకి ఈ సుఖానికి కానీ దుఃఖానికి కానీ ఈ జీవితంలో అవస్థలో నానవైన అవస్థలకు మూల కారణాలు అన్నమాట. ఈ దేనివల్ల మనకు సంభవిస్తున్నాయి అంటే, ఈ శరీర పరిధితోటే కూడుకున్న ఏ జ్ఞానం అయితే ఉన్నదో, ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్న ఏ సూక్ష్మంగా ఈ శరీరంలో ఉన్న జ్ఞానం జీవుడు ఎవరైతే ఉన్నాడో అది ఈ శరీర పరిధి మట్టికే ఉండటం వలన ఇటువంటి కర్తృత్వ భోక్తృత్వాదులు అనేది మనకు తప్పనిసరిగా అవుతూ ఉన్నాయి. వాస్తవకంగా విచారించి మనం కానీ ఏ శాస్త్రాలు కానీ ఏ పెద్దలు చెప్పినా మహనీయులు చెప్పినా ఏ వాస్తవమైన పరమార్థ తత్వము కానీ ఈ శరీరం అంటే ఏమిటిది, జీవుడంటే ఏంది అని వివరించి బాగుగా మనం కానీ విచారించినట్లయితే వాస్తవకంగా ఈ శరీరమే నేను అనుకునే పరిధి ఏ పాటి కూడా నిజం కానే కాదు. ఎందుకు నిజం కాదు అంటే శరీరం అనేది ఒక పరిధిలో ఉండదు కాదు. ఇది ఒక పరిధిలో ఉండటానికి ఒక పరిధిలో నుంచి రాలా. ఇది సర్వవ్యాపకమైన దృశ్యరూపకమైన ఏ కనపడే పంచభూతాత్మకమైన విశాల తత్వం అయితే ఉన్నదో ఆ విశాల తత్వంతో కూడుకున్న అంశమే ఈ దేహం. అదేవిధంగా ఈ అంశమే ఈ దేహమైనప్పుడు ఈ దేహంలో ఉన్న చేతనా స్వరూపమైన జీవుడు కూడా ఈ పంచభూతాలని కదిలించి అటు దాని యొక్క ఈ ఎండాకాలం కానీ వానాకాలం కానీ సూర్యుడి యొక్క పొద్దుపడవటం కానీ మళ్ళీ తర్వాత చంద్రుడి బింబం రావటం కానీ ఇది సృష్టి మొత్తం జరిగేదానికి సంబంధించిన ఏ కార్యకలాపాలైతే ఉన్నాయో అది జరిగేదానికి సంబంధించిన మొత్తం యొక్క చేతనా స్వరూపం అఖండ చేతనా స్వరూపం ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం ఆధారంతో ఈ మొత్తం జరుగుతూ ఉన్నాయి. వాటితోటే ఈ శరీరం అనే యొక్క తయారవటం, ఈ శరీరం కూడా దాంట్లోనే ఉండటం. అందువల్ల ఏ శరీరంలో ఉన్న అంశాలు ఏవైతే ఉండయో అయ్యే బయట ఈ కనపడే ప్రకృతిలో కూడా అయ్యే ఉండయి.
అందులో ఉండయే ఇందులో ఉండి, ఇందులో సూక్ష్మంగా ఉండి అందులో స్థూలంగా పెద్దయిగా ఉండి, అదే వ్యత్యాసం. లేకపోతే ఎలాంటి వ్యత్యాసము లేదు. అందువల్ల ఈ పరిజ్ఞానం అనేది ఎప్పుడైతే పోద్దో అప్పుడే మనకి ఈ కర్తృత్వం అనేది పోద్ది. అప్పుడు నేను జీవుణ్ణనే పేరు అనేది దేనికి వల్ల వచ్చింది అంటే దేహమే నేను అనుకోని దేహ సంబంధమైన కార్యకలాపాలే నిజము అనుకున్న భావనతోటి కూడుకున్నంతసేపు జీవుడు అనే పేరు అనేది వెంటాడుతూనే ఉంటుందన్నమాట. దేహం నేను కాదు, దేహం పంచభూతాల తత్వమైనది. ఈ దేహానికి సంబంధించిన ఏదైతే ఉందో పంచభూతాలు, ఈ పంచభూతాలు నడిపించే సర్వశక్తి ఏదైతే ఉందో ఆ శక్తి కానీ ఈ లోన జీవశక్తి కానీ వేరే లేదు అని ఎవరైతే ఈ లోన బయట అనే వేరు లేకుండా సర్వసమానంగా ఉండే యొక్క స్వరూపం ఎవరైతే కాంచగలుగుతారో, ఆ స్వరూపమే తాననుకొని నిలబడగలుగుతారో అప్పుడు ఈ కర్తృత్వం అనేది ఈ భోక్తృత్వం అనేది తొలగిపోయి సర్వవ్యాపకమైన పరమాత్మ యొక్క స్వరూపమే నేను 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 అనుకొని ఈ శరీరంలో ఏదైతే అనుకుంటూ ఉన్నదో ఆ జ్ఞానం యొక్క స్వరూపం కానీ ఆ జ్ఞానం యొక్క విస్తారం కానీ సర్వం మొత్తం కూడా ఈ మొత్తం కూడా ఒకే ఒక బ్రహ్మస్వరూపమే తప్ప రెండవది కానే కాదు. అప్పుడు మనకు ఈ జీవత్వం అనేది తొలగిపోవటం అనేది జరిగి సర్వవ్యాపకంగా అంతా కూడా సర్వసమానంగానే ఉన్నది కానీ ఎప్పుడు కూడా వ్యత్యాసం అంటూ లేనే లేదు అనుకొని అటువంటి వ్యత్యాసంతో కూడుకున్న భావన ఏదైతే ఉందో అది తొలగిపోయి ఈ కర్తృత్వాలు కానీ ఈ భోక్తృత్వాలు కానీ తొలగిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.